పవిత్ర మక్కా యాత్ర కుటుంబాలకు కుటుంబాలనే చిదిమేసింది. ఎంతలా అంటే 3 కుటుంబాలు మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి. ఓ కుటుంబంలో 18 మంది సజీవదహనమయ్యారు. చివరికి ఆ కుటుంబంలో ఓ 80 ఏళ్ల వృద్ధురాలు, విమానం టికెట్ దొరక్క మిగిలిపోయిన 45 ఏళ్ల యువకుడు మాత్రమే మిగిలారు. మిగతా 18 మంది దారుణంగా సౌదీ అరేబియా బస్సు ప్రమాదంలో కాలి బూడిదైపోయారు. hyderabad కు చెందిన 54 మంది ఉమ్రా యాత్రకు బయలుదేరాలనుకున్నారు. జీవితంలో ఒక్కసారైనా సరే మక్కా దర్శించుకోవాలని ప్రతి ముస్లింకి ఉంటుంది. అలానే టోలీచౌకి, నల్లకుంట, ఎడిక్మేట్, జిర్రా, మురాద్ నగర్, విద్యానగర్, బోరబండ, ముషారాంబాగ్లకు చెందిన వాళ్ళు ఓ ట్రావెల్స్ ప్లాన్ చేసుకున్నారు. ఈ నెల 9న hyderabad నుంచి బయలుదేరి మళ్లీ 23న తిరిగి వచ్చేలా పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. ఇందులో 3 తరాలకు చెందిన 18 మంది ఒకే కుటుంబం నుంచి మక్కాకెళ్లారు. 70 ఏళ్ల నజీరుద్దీన్ రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ట్రైన్ గార్డ్ గా పనిచేసి హాయిగానే ఉంటున్నారు. అయితే ఆయనకు కుటుంబం మొత్తాన్ని మక్కా తీసుకెళ్లాలనేది కోరిక. విద్యానగర్ లో ఉంటున్న నజీరుద్దీన్ కు భార్య అఖ్తర్ బేగం, కొడుకులు సిరాజుద్దీన్, సలావుద్దీన్ ఉన్నారు. సిరాజుద్దీన్ కుటుంబంతో కలిసి అమెరికాలో ఉంటాడు. రెండో కొడుకు సలావుద్దీన్ అమెజాన్ కంపెనీలో మంచి పొజిషన్ లో ఉన్నాడు. అయితే ముగ్గురు కూతుళ్లు అమీనా బేగం, రిజ్వానా బేగం, షబానా బేగం కూడా ఉన్నారు. వీరందరితో కలిసి ఆయన మక్కా వెళ్లాలని ప్లాన్ చేశారు. అయితే అమెరికాలో ఉంటున్న పెద్ద కొడుకు సిరాజుద్దీన్ కు అక్కడి నుంచే డైరెక్ట్ గా మక్కాకు రావాలని తండ్రి సూచించాడు. అందుకు సరేనన్నాడు కూడా. కానీ తన భార్య సనా, కూతుళ్లు మెహరీష్, ఉమైజా, ఫాతిమా, కొడుకు ఉజైరుద్దీన్ ను ఇండియా పంపించాడు. ఒక్క సిరాజుద్దీన్ తప్ప అతని తమ్ముడు సలావుద్దీన్ కుటుంబం ముగ్గురు కూతుళ్లు, వారి పిల్లలందరూ కలిసి మక్కాకు బయలుదేరారు. వీరంతా కలిసి అలాగే మరికొంతమంది ఏకమై మొత్తం 54 మంది hyderabad నుంచి మక్కా బయలుదేరారు. నవంబర్ 9వ తేదీన జడ్డాలో దిగారు. వారి భోజనం, వసతి మొత్తం ట్రావెల్ సంస్థలే చూసుకుంటాయి. అయితే బీమా చేస్తేనే వీసా లభిస్తుంది కాబట్టి ట్రావెల్ సంస్థలు బీమాను కూడా పూర్తి చేశాయి. జడ్డాలో రాత్రి ఉన్న తర్వాత రోడ్డు మార్గంలో 10వ తేదీన మక్కాకు వెళ్లారు. అక్కడ ప్రార్థనలు చేశారు. పవిత్ర స్థలాలను సందర్శించి పులకించిపోయారు. తమ బంధువులకు అక్కడి విశేషాలను చెబుతూ మురిసిపోయారు. అయితే నజీరుద్దీన్ పెద్ద కొడుకు అమెరికాలో పని కారణంగా బిజీ అయ్యాడు. అప్పటికప్పుడు టికెట్ కోసం ప్రయత్నించినా కూడా దొరకలేదు. దీంతో ఆయన అక్కడే ఉండిపోయారు. తన భార్య పిల్లలతో మాట్లాడుతూ సంతోషంగానే గడుపుతున్నాడు. దాదాపు వారం రోజులు మక్కాలో ఉన్నారు. ఆ తర్వాత ఆదివారం రాత్రి మదీనాకు వెళ్లేందుకు బస్సు రెడీగా ఉంది. కానీ ఈ 54 మందిలో నలుగురు అనారోగ్యం పాలయ్యారు. తాము బస్సులో ప్రయాణం చేయలేం, ఆరోగ్యం బాగాలేదు, వేడికి తట్టుకోలేకపోతున్నాం, కారులో వస్తామని చెప్పారు. దీంతో రాత్రి సమయంలో భోజనం తర్వాత దాదాపు 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదీనాకు బస్సులో బయలుదేరారు. అలా బస్సులో మొత్తం 47 మంది ఉన్నారు. ఇందులో 44 మంది hyderabad కు చెందిన వారు, ఓ వ్యక్తి హుబ్లీకి చెందిన వ్యక్తి. ఇక సౌదీలో రోడ్లు విశాలంగా ఉంటాయి. ట్రావెల్స్ బస్ డ్రైవర్లు కానీ ఇతర కారు డ్రైవర్లు కానీ బాగా స్పీడ్ గా వెళుతుంటారు. గంటకు కనీసం 150 కిలోమీటర్ల వేగంతో వెళుతుంటారు. వద్దని వారించినా వినరు. సరిగ్గా వీరు ప్రయాణిస్తున్న బస్సు కూడా యమా స్పీడ్ గా వెళుతోంది. అయితే తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వేగంగా వెళుతున్న వీరి బస్సు ముందుకెళ్తున్న డీజిల్ ట్యాంకర్ ను బలంగా ఢీకొట్టింది. అంతే, ఒక్కటే నిమిషంలో మంటలంటుకున్నాయి. అందరూ అలసిపోయి గాఢ నిద్రలో ఉన్నారు. బస్సు డ్రైవర్ వేగంగా అద్దాలు బద్దలు కొట్టి బయటపడ్డాడు. అతని వెనుక కూర్చున్న షోయబ్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. ప్రమాదానికి గురి కాగానే అద్దాలు బద్దలు కొట్టి అతను కూడా కిందికి దూకాడు. కాబట్టి అతను కూడా ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అతని తండ్రి, తల్లి, తాత, నానమ్మలు అతని కళ్ల ముందే బుగ్గయ్యారు. ఇక నజీరుద్దీన్ కుటుంబం మొత్తం క్షణాల్లో కాలి బూడిదైపోయింది. పోలీసులకు దారి వెంట వెళుతున్న ఓ కారు యజమాని సమాచారం ఇచ్చాడు. కానీ ఫైర్ ఇంజిన్ పోలీసులు వచ్చేలోపు మొత్తం కాలిపోయింది. గాయపడ్డ షోయబ్ ను దగ్గరలోని ఆసుపత్రికి పంపించి చికిత్స చేయించారు. అయితే ఈ ఘటనలో నజీరుద్దీన్ 3 తరాలు దేవుడి నెలలో బుగ్గైపోయాయి. పవిత్ర స్థలం చూడాలంటూ వెళ్లిన వారి కుటుంబం అంతా కాలిపోయింది. హజ్ యాత్రకు వెళ్లే ముందు దండలేసుకుని ఫోటోలు దిగారు. ఇంటి పెద్ద 70 ఏళ్ల నజీరుద్దీన్ కు అతని భార్యకు బావమరుదులు సత్కారం కూడా చేశారు. కానీ అదే సమయంలో నజీరుద్దీన్ కు బావమరిది సయ్యద్ ఓ మాట చెప్పాడు. ఇంతమంది ఒకేసారి యాత్రకు వెళ్లొద్దు, ఇంతమంది పిల్లలను తీసుకెళ్లొద్దు, 3 బ్యాచ్లుగా వెళ్ళనని చెప్పాడు. కానీ నజీరుద్దీన్ ఏం కాదన్నాడు. తన సోదరి అఖ్తర్ బేగం కూడా అదే మాట చెప్పింది. అందరూ కలిసి వెళితేనే బాగుంటుందన్నాడు. అయితే ఈ ప్రమాద ఘటన గురించి వినగానే సయ్యద్ కన్నీటి పర్యంతమయ్యాడు. మా బావ తమ మాట విని ఉంటే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. మా అక్క పిల్లలు వారి పిల్లలంతా చనిపోయారు, ఇంకెవరూ మిగలలేదు, మాకు చివరి చూపు కూడా దక్కలేదని కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఈ ఘటనలో నజీరుద్దీన్ తల్లి వృద్ధాప్యం కారణంగా తీసుకెళ్లలేదు. ఆమెను తన సోదరి ఇంట్లో దిగబెట్టి వెళ్లాడు నజీరుద్దీన్. ఆమె తన కొడుకు వంశం మొత్తం ఇక లేదని తెలిసి తట్టుకోలేక కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎంత పని చేశావల్లా, మేమేమి తప్పు చేశాం, చివరి చూపు కూడా నోచుకోకుండా చేశామంటూ తల్లడిల్లిపోతున్నారు ఆమె. ఇక నజీరుద్దీన్ పెద్ద కొడుకు అమెరికాలో ఉన్నాడు. టికెట్ దొరకపోవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ తాను అనుకున్న సమయానికి మక్కా వెళ్ళలేకపోయాను, దేవుడు నాకు సహకరించలేదని మొదట బాధపడ్డాడు సిరాజుద్దీన్. అయితే తాను ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ప్రాణం మిగిలిన దానికంటే కూడా కుటుంబం మొత్తం చనిపోవడంతో తల్లడిల్లిపోతున్నాడు. తన భార్య, ముగ్గురు పిల్లలు కూడా చనిపోవడంతో ఆయనకు నోట మాట రావడం లేదు. అమెరికా నుండి నాడు టికెట్ దొరకలేదు. కానీ ఇప్పుడు వారి అంత్యక్రియలు పూర్తి చేసేందుకు టికెట్ దొరికిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయన. 20 మంది ఉన్న పెద్ద కుటుంబంలో ఇప్పుడు సిరాజుద్దీన్ తో పాటు 90 ఏళ్ల వృద్ధురాలు మాత్రమే మిగలడం విషాదంగా మారింది. వీళ్లు మాత్రమే కాదు, కిషన్ నగర్ లో ఉండే మహమ్మద్ మన్సూర్ కుటుంబంలో నలుగురు చనిపోయారు. కాకపోతే వీరి పిల్లలను ఇంటి దగ్గరే ఉంచారు. మన్సూర్ తన తల్లి 60 ఏళ్ల షౌకత్ బేగం, భార్య ఫర్హీన్, కూతురు జహీన్ తో కలిసి ఈ నెల 9న అందరితో పాటు వెళ్లారు. ప్రమాదానికి కొన్ని గంటల ముందు అంటే రాత్రి 12:30 తన సోదరుడికి ఫోన్ చేసి మాట్లాడారు. అంతా బాగా జరుగుతోంది, ప్రార్థనలు కూడా బాగా చేసుకున్నాం, అల్లా కరుణించాడని చెప్పుకొచ్చారు. కానీ కొన్ని గంటలకే తన సోదరుడి కుటుంబం మరణ వార్త తెలిసి కన్నీటి పర్యంతమయ్యాడు. మరో ప్రమాదంలో పాత బస్తీకి చెందిన ఒకే కుటుంబంలోని ముగ్గురు చనిపోయారు. మిస్త్రీ కంచిలో ఉండే మహమ్మద్ సలీం ఖాన్ది మరో విషాద కథ. తన తల్లిని మక్కాకు అనుకున్నాడు. రూపాయి రూపాయి పోగేశాడు. ఇతర ఫంక్షన్లలో డెకరేషన్ పనులు చేస్తుంటాడు. తల్లి వయసు మీద పడుతోంది. జీవితంలో మక్కా వెళ్లకుండా ఉంటే అదో వెలితిగా ఉంటుంది. అందుకే ఓ ట్రావెల్స్ ఏజెన్సీ ద్వారా ఉమ్రా యాత్రకు బయలుదేరాడు. కానీ తన భార్య అంజుమ్ ఖాన్ మాత్రం మరోసారి తీసుకెళ్తాను, డబ్బులు లేవని చెప్పాడు. సరేనని ఆమె కూడా ఒప్పుకుంది. తన ఇద్దరు కొడుకులైన రెహాన్ ఖాన్ అలాగే ఫైజాన్ కూడా సర్ది చెప్పాడు. భార్య పిల్లలను ఇంటి దగ్గరే ఉండాలని బుజ్జగించాడు. వారందరూ జాగ్రత్తగా వెళ్లి రావాలని చెప్పి పంపించారు. కానీ ఈ ప్రమాదంలో తల్లి సారాతో పాటు మహమ్మద్ సలీం ఖాన్ కూడా చనిపోయారు. దీంతో సలీం కుటుంబం ఇప్పుడు రోడ్డున పడింది. బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారందరికీ సౌదీలోనే అంత్యక్రియలు చేయనున్నారు. ఎందుకంటే సౌదీలో కఠినమైన రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ గురించి యాత్రకు వెళ్లే ప్రయాణికులకు ముందుగానే తెలియజేస్తారు. ముందుగానే ఒప్పంద పత్రంపై యాత్రికుడు గాని అక్కడ మరణిస్తే తన భౌతిక కాయాన్ని స్వదేశానికి అప్పగించడానికి అనుమతి ఇవ్వమని రాయించుకుంటారు. దీన్ని ప్రయాణం ప్రారంభించే ముందే తెలియజేస్తుంటారు. saudi హజ్ చట్టం ప్రకారం మతపరమైనటువంటి తీర్థయాత్రలు బీమా ఆధారిత ప్రభుత్వ సేవలు కావు. అందుకే తీర్థయాత్రల సమయంలో మరణానికి saudi ప్రభుత్వం ఎలాంటి పరిహారం అందించదని ఇది కూడా ముందుగానే తెలియజేస్తుంది. ఒకవేళ అక్కడికి వచ్చే భక్తులకు భారతదేశంలో ఏదైనా ప్రైవేట్ బీమా ఉంటే వారి పాలసీ అటువంటి కేసులను కవర్ చేస్తే సాయం అందిస్తోంది. ఉమ్రా యాత్రికులు ఖచ్చితంగా ఈ అధికారిక ఫామ్ పై సంతకం చేయాలి. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కుటుంబానికి ఇద్దరిని తీసుకెళ్తోంది. కేంద్రం కూడా ఎంబసీని సహాయం అందించాలని ఆదేశించింది. అయితే అక్కడ ప్రభుత్వం తమ దేశానికి వచ్చేవారు బీమా చేసుకుంటేనే వీసా మంజూరు చేస్తారు. ఈ చనిపోయిన వారందరికీ కూడా బీమా చేయించాయి ట్రావెల్స్ ఏజెన్సీలు. దీంతో మృతి చెందిన ప్రతి ఒక్కరికి 24 లక్షల రూపాయల వరకు అందుతాయి. ఈ ప్రమాదానికి అతి వేగమే కారణమని saudi పోలీసులు తెలియజేశారు. ప్రమాద సమయంలో గంటకు 130 కిలోమీటర్ల వేగంతో వెళుతున్నట్లు చెప్పారు. దగ్గరకు వచ్చే సమయానికి స్పీడ్ ను కంట్రోల్ చేయలేక ఢీకొట్టినట్లు తెలియజేశారు. సౌదీలో సాధారణంగానే వాహనాల వేగం ఎక్కువ, అదే దీనికి కారణం. మక్కా యాత్ర 45 మంది ప్రాణాలు తీసింది. కనీసం చివరి చూపు కూడా నొచ్చుకోక బంధువులు తల్లడిల్లిపోతున్నారు. ఈ ప్రమాదంపై ప్రధాని మోడీ, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, తెలంగాణ, ఏపీ సీఎంలు, ఇతర నాయకులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరి చనిపోయిన వారి అందరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. మరి ఈ యాత్రపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.